వైద్యుల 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 ఐక్యత.
సంఘం పిలుపు మేరకు ఆర్ఎంపీ యూనియన్స్ ప్రతి సభ్యుడు తమ తమ యొక్క ప్రథమ చికిత్సా కేంద్రాలను బంద్ చేసుకొని ఐఎంఐ వారికి సపోర్ట్ గా ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, కలకత్తాలో జరిగిన ఒక పీజీ విద్యార్థినిపై లైంగిక దాడిని వ్యతిరేకిస్తూ ఈ రోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కావున మనమందరము ఏదైతే సంఘటన జరిగిందో దాన్ని చాలా వ్యతిరేకంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇంతకుముందు మా ఫ్రెండ్ చెప్పినట్టుగా మా చెల్లికి జరగవచ్చు, అక్కకి జరగవచ్చు, తోటి విద్యార్థికి జరగవచ్చు, ఎవరికైనా జరగవచ్చు. అందరూ మా దగ్గర జరిగింది అని భావించి ప్రతి ఒక్కరూ ఈ రోజు ఈ సంఘటనకు వ్యతిరేకంగా ఇక్కడ పాల్గొన్నారు కాబట్టి ధన్యవాదాలు. మరియు ఎవరైతే ఆ సంఘటన చేసినటువంటి దోషులకు వెంటనే ఉరి తీయాలి అక్కడున్న గవర్నమెంట్. బహుశా ఇంతకుముందు కూడా మన ఇక్కడ జస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాగు షాద్నగర్ లో సంఘటనలో ఎప్పుడే వాళ్ళు పోలీస్ వాళ్ళు వాళ్ళను కాల్పు చేయడం జరిగింది. వాళ్లకు హ్యాండ్సప్ చేస్తున్నాను. అక్కడ కూడా గవర్నమెంట్ ఎవరైతే చేశారో వాళ్ళని ఎంబడే ఎన్కౌంటర్ చేయవలసిందిగా అక్కడి ప్రభుత్వానికి కోరుచున్నాము. కాబట్టి
దీన్ని ఖండిస్తున్నారు. దీన్ని పరిగణన తీసుకొని మన క్లినిక్లు బంద్ చేసి దేశం మొత్తం ప్రాక్టీస్ వదిలేసి ఆ మహిళకు జరిగిన సంఘటనకు దానికి న్యాయం జరగాలని పోరాడుతున్నందుకు ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. ఇప్పుడు ఆర్ఎంపీ సంఘం అధ్యక్షులు నరసింహరావు హర్షిత్ గారు రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు.
వైద్యురాలు వైద్యురాలు యొక్క హత్య హత్య చేయడం వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా వైద్యులందరూ ఏకకంఠంతో ముక్తమై ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంఘటనని వ్యతిరేకిస్తూ ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందుకొరకు మేము కూడా మా యొక్క గ్రామీణ వైద్య సేవకులు నివసిస్తున్న గ్రామీణ వైద్యులు కూడా ఈ యొక్క సంఘంలో పాల్గొని ఈ యొక్క సంఘీభావాన్ని తెలుపుతున్నాము. ఇది యొక్క అక్కడ జరిగిన కలకత్తాలో జరిగిన మహిళపై ఇక్కడేంది అని అనుకుంటున్నారు. రేపు పక్కన మన మహిళ కూడా జరగవచ్చు, పక్కన ఉన్న అక్క చెల్లెలు జరగవచ్చు, భార్యలకు జరగవచ్చు. కానీ మహిళలకు రక్షణ లేకపోయింది. ఖచ్చితంగా మహిళలకు రక్షణ కల్పించాలని ఈ యొక్క ఐక్యత వర్ధిల్లాలని.
జీవన్! జీవన్! అదేవిధంగా మహిళలకు ఒక్కటి కోరుతున్నాము, దయచేసి మనకు రక్షణ కాకుండా మహిళలు కూడా వాళ్ళకు సహాయకారంగా వాళ్ళు కూడా ఇప్పుడున్న సంఘంలో ఉన్న వ్యతిరేకంగా అందుకొరకు మహిళలు ప్రతి ఒక్కరు కరాటే కానీ ఒక విద్య కానీ నేర్చి వాళ్ళు వాళ్ళ రక్షణ కూడా కల్పించుకోవాలని ఈ విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జీవన్!
మా వైద్య బృందం తరఫున కోరుచున్నాము. మిత్రులారా, ప్రతి నిత్యము ప్రజల సేవల కోసము ఆరాటపడే వైద్యులకు ఇవాళ రక్షణ లేనటువంటి సమయం ఆసన్నమైంది. ఈ విధంగా జరుగుతుందంటే చాలా బాధ అనిపిస్తున్నది.
నేను పెడతాను, వీడియో పెడతాను,
నిత్యము ప్రజాసేవకు అంకితమైన మనము ఇట్లాంటి నేరం చేతిలో పడి మన యొక్క మహిళలు అన్యాయానికి గురవుతున్నారు.
పెడతా.
మరి వీళ్ళకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వాలతోటి మేము ఒకటే మనవి చేస్తున్నాము, ఎవరైతే ఎవరైతే అన్యాయానికి, అత్యాచారానికి, హత్యాయత్నానికి చట్టబద్ధమైన నేరాలు చేస్తారో కఠినాతి కఠిన చట్టాలు తెచ్చి వారికి శిక్ష విధించాలని సముఖంగా కోరుకుంటున్నాను. అలాగే మిత్రులారా, మనము భారతదేశంలో ఎంత అయితే పూజిస్తామో ఆడవాళ్ళను, అట్లాంటి దేశంలో మరి ఇట్లాంటి నీచమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ మన ఆడపిల్లలు బయటికి వెళ్ళాలంటేనే చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. దీనికి మొత్తానికి కారణము చట్టంలో సరైన అవగాహన లేకపోవడము, చట్టాలు బలమంగా లేకపోవడము అని నేను భావిస్తున్నాను. కావున ప్రజల చట్టాలతో నేను కోరుకున్నది ఒక్కటే, ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు శిక్షలు అతి కఠినంగా విధించి సరైన న్యాయం చేకూరాలని మీ అందరితో కోరుకుంటున్నాను. మిత్రులారా, మనం చూస్తున్నాము తెలంగాణలో ఇంతవరకు ఇంతకు ముందు గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి నిర్భయ కేసు జరిగినప్పుడు పోలీసులు నిర్భయంగా వాళ్ళను కాల్చి చంపడం జరిగింది. అట్లాంటి పరిస్థితి వస్తే భయభ్రాంతులకు గురవుతారని నేరస్తులు అట్లాంటి విధమైన చట్టాలు తేవాలని మీ అందరితో కోరుకుంటున్నాను.
We want, we want, we want, we want, we want. ఆర్ఎంపీల ఐక్యత, వైద్యుల ఐక్యత. వెంటనే శిక్షించాలి, శిక్షించాలి.
ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి.
We want, we want.